ఇప్పుడు పాడబోయే భజన భక్తి గీతం సాంబవి నాథ ఓ సాంబశివ అనే పాట పాడబోతున్నాం. శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్పై క్లిక్ చేయండి. మన ఛానల్కు సపోర్ట్నివ్వండి. జై ఇందిరారమణ.
గోవిందో హరి.
సాంబవి నాథ ఓ సాంబశివ, మమ్ము పాలింపరావయ్య ఓ సాంబశివ కైలాసవాస. ఆ సాంబవి నాథ ఓ సాంబశివ, మమ్ము పాలింపరావయ్య ఓ సాంబశివ కైలాసవాస. ఆ మూడు కన్నుల జగములు నిలిపావట, కంఠమందున గరళము దాచావట.
మూడు కన్నుల జగములు నిలిపావట, కంఠమందున గరళము దాచావట.
ఓ శంభోహర మమ్ము పాలించరా,
ఓ శంభోహర మము పాలించరా,
ఓ శంభోహర మమ్ము పాలించరా.
ఓ శంభోహర మము పాలించరా.
నీ మహిమలు తెలియలేకున్నామురా ఓ సాంబశివ. ఆ ఓ ఆ సాంబవి నాథ ఓ సాంబశివ, మమ్ము పాలించరావయ్య ఓ సాంబశివ కైలాసవాస. ఆ నీ సిగలోన నెలవంక దాగున్నది, నీ తలపైన గంగమ్మ స్థిరమైనది.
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 ఓ గౌరీశ్వర భక్తవా శంకర,
ఓ గౌరీశ్వర భక్తవా శంకర,
ఓ గౌరీశ్వర భక్తవా శంకర,
ఓ గౌరీశ్వర భక్తవా శంకర,
నేను శరణను వేడితి కరుణించరారా ఓ సాంబ సేవ. ఆ ఓ సాంబ వినాథ ఓ సాంబ సేవా, మమ్ము పాలించరావయ్య ఓ సాంబ సేవా కైలాసవాస. ఓ ఒక చేతిన శూలంబు పట్టావట, శివతాండవమే చేయుచున్నావట.
ఒక చేతిన శూలంబు పట్టాబట, శివతాండవమే చేయుచున్నావట.
ఒక చేతిన శూలంబు పట్టావట, శివతాండవమే చేయుచున్నావట.
ఒక చేతిన శూలంబు పట్టాబట, శివతాండవమే చేయుచున్నావట.
ఓ గంగాధర పాహి పరమేశ్వర,
ఓ గంగాధర పాహి పరమేశ్వర,
ఓ గంగాధర పాహి పరమేశ్వర,
ఓ గంగాధర పాహి పరమేశ్వర.
నీ దాసులు కావగ జాగేలరా ఓ సాంబ సేవ. ఆ ఓ సాంబ వినాథ ఓ సాంబ సేవా, మమ్ము పాలించరావయ్య ఓ సాంబ సేవా కైలాసవాస. ఆ మూడు కన్నుల జగములు నిలిపావట, కంఠమందున గరళము దాచావట.
మూడు కన్నుల జగములు నిలుపావట, కంఠమందున గరళము దాచావట.
ఓ శంభోహర మమ్ము పాలించరా,
ఓ శంభోహర మమ్ము పాలించరా.
నీ మహిమలు తెలియలేకున్నామురా ఓ సాంబ సేవ. ఆ సాంబ వినాథ ఓ సాంబ శివ, మమ్ము పాలించరావయ్య ఓ సాంబ శివ, కైలాసవాస. ఓ నీ సిగలోన నెలవంక దాగున్నది, నీ తలపైన గంగమ్మ శిరమైనది.
నీ సిగలోన నెలవంక దాగున్నది, నీ తలపైన గంగమ్మ స్థిరమైనది.
ఓ గౌరీశ్వర భక్తవా శంకర,
ఓ గౌరీశ్వర భక్తవా శంకర,
నిన్ను శరణని వేడితి కరుణించరా ఓ సాంబ సేవ. ఓ సాంబ వినాథ ఓ సాంబ శివ, మమ్ము పాలించరావయ్య ఓ సాంబ శివ, కైలాసవాస. ఓ ఒక చేతిన శూలంబు పట్టావట, శివ తాండవమే చేయుచున్నావట.
ఒక చేతిన శూలంబు పట్టావట, శివతాండవమే చేయుచున్నావట.
ఓ గంగాధర పాహి పరమేశ్వర,
ఓ గంగాధర పాహి పరమేశ్వర,
నీ దాసులు కావక జాగేలరా ఓ సాంబ సేవ. ఓ సాంబ వినాథ ఓ సాంబ శివ, మమ్ము పాలించరావయ్య ఓ సాంబ శివ, కైలాసవాస. ఓ జయ ఇందిరారమణ.
గోవిందో హరే.